పగలంతా జులాయిగా తిరగడం రాత్రైందంటే గంజాయి సేవించడం పని పాట లేకుండా నిత్యం ఎవరో ఒకరితో గొడవలు పెట్టుకోవడం ఇదే వీరి దినచర్య చిన్న చిన్న దందాలు చేసి డబ్బులు వసూలు చేయడం అధిక వడ్డీలకు డబ్బులిచ్చి సామాన్యులను వేధించడం యువతులు బాలికలను ప్రేమ పేరిట మోసగించడం వీరి ప్రవృత్తి ఇప్పుడు కొత్తగా డబ్బుల సంపాదన కోసం గంజాయి మాదక ద్రవ్యాల రవాణా సైతం చేస్తున్నారు చైన్ స్నాచింగ్ బైక్ దొంగతనాల్లో వీరిది అందవేసిన చెయ్యి పోలీసుల కఠిన చర్యలతో వీరి ఆగడాలు కొంతమేర తగ్గినా మళ్లీ ఇప్పుడు పటిష్ట నిఘా కోరవటంతో విజయవాడలో రౌడీ షీటర్లు రెచ్చిపోతున్నారు ఒకప్పుడు రౌడీలకు అడ్డగా ఉన్న విజయవాడలో పోలీసులు ప్రభుత్వాలు తీసుకున్న కఠిన చర్యలతో పరిస్థితులు అదుపులోకొచ్చాయి పాతకాలం రౌడీలు గూండాలు కనుమరుగైనప్పటికీ జులైగా తిరుగుతూ గ్యాంగ్లు మెయింటైన్ చేస్తోన్న కొత్త తరం రౌడీ మూకలు రెచ్చిపోతున్నాయి కొన్ని ప్రాంతాలు వీధులను అడ్డగా చేసుకుని దందా చేస్తున్నారు ఆధిపత్య పోరుతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు ఇటీవల ఓ రౌడీ పై మరో ఇద్దరు విచక్షణారహితంగా కత్తులతో దాడి చేయడం సంచలనంగా మారింది ఇటీవలి కాలంలో పోలీసుల పర్యవేక్షణ కొరవడటం నగర బహిష్కరణలు విధించడం తప్ప కఠిన చర్యలు తీసుకోకపోవడంతో రౌడీ మూకలు మళ్లీ రెచ్చిపోతున్నాయి హత్యలు దోపిడీలకు తెగబడుతూ నగరంలో భయాందోళనలకు గురిచేస్తున్నారు రౌడీ షీటర్లకు ఇప్పుడు ప్రధాన ఆదాయ వనరు గంజాయి విక్రయాలే ఏజెన్సీ నుంచి గంజాయి తెప్పించి నగరంలో విక్రయిస్తున్నారు విజయవాడలో దందాలు చేస్తూ ప్రైవేటు సైన్యాన్ని పెంచి పోషిస్తున్నారు పదే పదే నేరాలకు పాల్పడుతోన్న వారిపై పోలీసులు రౌడీ షీట్లు తెరుస్తున్నా పూర్తిస్థాయి నిఘా కొరవడింది ప్రతివారం నిర్వహించే రౌడీ షీటర్ల కౌన్సిలింగ్ మొక్కుబడిగా సాగడమే ఈ దుస్థితికి కారణం కొంతమంది రౌడీ షీటర్లు ఈ కౌన్సిలింగ్ కూడా రావడం లేదు గుణదల ప్రాంతానికి చెందిన రౌడీ షీటర్ అరుణ్ కుమార్ పై పడవల రేవు సెంటర్ వద్ద మరో ఇద్దరు రౌడీ షీటర్లు జోజిబాబు చందు తమ అనుచరులతో కలిసి దాడి చేశారు కత్తులతో విచక్షణారహితంగా పొడిచారు రెండు వర్గాల మధ్య పాత కక్షలై ఈ గొడవకు కారణం అరుణ్ కుమార్తో పాటు అతని సోదరుడు వరుణ్ కుమారుని సైతం పోలీసులు నాలుగు సార్లు నగర బహిష్కరణ చేసినా ఏమాత్రం మార్పు రాలేదు వీరిని నగర బహిష్కరణ చేసినా కానీ విజయవాడ చుట్టుపక్కలే ఉంటూ దందాలు కొనసాగిస్తున్నారు పట్టమట స్టేషన్ లో షీట్ ఉండి నగర బహిష్కరణకు గురైన ప్రభుదాస్ కృష్ణా జిల్లా పరిధిలోకి వచ్చే నివాసం ఉంటున్నాడు ఇటీవలే నగరంలోకి వచ్చి సతీష్ అనే ఆటో డ్రైవర్ పై కత్తితో దాడికి పాల్పడ్డాడు ప్రతి వారం ప్రతి సండే వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించి వాళ్ళందరూ ఏం చేస్తున్నారు వేరే ఏమైనా గొడవలు కానీ ఏమన్నా ఇన్వాల్వ్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది అలాగే ప్రతి రోడ్డు షర్ట్ని లాండర్ సస్పెక్ట్ని వీళ్ళందరూ కూడా మా స్టేషన్ నుంచి ఒక్కొక్క కానిస్టేబుల్కి ఒక్కొక్క షీట్ హోల్డర్ని అప్పు జరిగింది ఆ కానిస్టేబుల్ కూడా పూర్తిగా వాళ్ళ మీద నిఘా ఉంచి వాళ్ళు ఏ పని చేస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నారు ఇన్ని గంటల ఇంటికి వస్తున్నారు వాళ్ళు ఏమన్నా బయట ఉన్నా ఈ బ్యాడ్ క్యారెక్టర్స్తో కలుస్తున్నారా ఇవన్నీ కూడా ప్రతిరోజు వాళ్ళు మా వాళ్ళు గమనించి మాకు చెప్పడం జరుగుతుంది అలాగే ఈ రౌడి షర్టులు కొంతమంది ఇంతకుముందు కూడా ఈ గంజాయి గంజాయి తీసుకురావడం లేకపోతే గంజాయి తాగడం అలాంటివి చేసేవాళ్ళు వాళ్ళందరినీ కూడా చాలా మటుకు అరెస్ట్ చేసి పంపించాం వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టాము అప్పుడు వాళ్ళు కూడా ఏమైనా ఈ రౌడి షర్టులో ఏమన్నా ఈ గంజాయి సంబంధించి కానీ లేకపోతే ఏమన్నా ఇతర జోదాల్లో ఆటలు కానీ ఏమైనా ఇన్వాల్వ్ అవుతున్నారని కూడా నిఘా అవసరం జరిగింది రీసెంట్గా కూడా ఒక ఇద్దరు రౌడి షర్టుల మీద ఫిట్ ఎన్ డీపీ పేస్ యాక్ట్ పెట్టి వాళ్ళు వన్ ఇయర్ పాటు రాజమండ్రి చాండే కూడా పంపడం జరిగింది ఇంకా అలాంటి వాళ్ళు ఎవరు ఉంటే కనుక వాళ్ళ మీద కూడా ఈ కఠిన చర్యలు తీసుకుని ఇలాంటి ఫర్దర్గా జరగకుండా చూడటం జరుగుతుంది అది వాస్తవం అది కొంతమంది నగర బహిష్కరణ చేసిన వాళ్ళు మధ్య మధ్యలో రావటం కొంచెం ఒకళ్ళతో ఇబ్బంది పెట్టడం కూడా పెట్టి పెట్టని చెప్పి తెలిసింది దాని మీద ఇమీడియట్లీ మేము వాళ్ళని కూడా పికప్ చేసి వాళ్ళ మీద వాళ్ళ మీద కూడా కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న విజయవాడ జిల్లాల విభజన తర్వాత ఎన్టీఆర్ జిల్లాలోకి వచ్చింది అయినప్పటికీ విజయవాడలోని తూర్పు ప్రాంతం చాలా వరకు కృష్ణా జిల్లా పరిధిలోనే ఉంటుంది దీంతో చాలా మంది రౌడీ షీటర్లపై నగర బహిష్కరణ వేటు వేసిన శివారు ప్రాంతాలైన పోరంకి యనమల కుదురు తాడేపల్లిలోనే తిష్టవేస్తున్నారు రాత్రుల్లో మళ్లీ నగరంలోనే కార్యకలాపాలు సాగిస్తున్నారు నగర పరిధిలో లేరని పోలీసులు వీరిపై నిఘా పెట్టకపోవడంతో రౌడీ షీటర్లు రెచ్చిపోతున్నారు అలాగే తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో రౌడీ షీట్ ఉన్న వాళ్లు బెజవాడ వచ్చి దందా సాగిస్తున్నారు నగర పోలీసులతో పాటు ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లా పోలీసులు సమన్వయంతో ముందుకు సాగితేనే రౌడీ షీటర్ల ఆగడాలకు అడ్డుకట్ట వేయొచ్చని సామాజిక కార్యకర్తలు సూచిస్తున్నారు ఆ రౌడీ షీటర్ది ఆగడాలు ఎంతవరకు వెళ్ళిపోయినాయంటే హత్యలు చేయడానికి అమ్మాయిల్ని వేధించడమే కాకుండా వాళ్ళ జీవితాల్ని అంతం చేసే వరకు కూడా వెళ్ళిపోతున్నాయి మార్పు అనేది సాధ్యం నిరంతరంగా కౌన్సిలింగ్ చేయాలి విడకి ఒక్కసారి చేసి వదిలేకుండా నిరంతరంగా కౌన్సిలింగ్ చేయాలి పోసి పోలీసులతో పాటు ఎక్కడైనా అవసరమైతే ప్రజలను కూడా మా లాంటి వాళ్ళు మేము స్వచ్ఛందంగా వచ్చి చేయడానికి రెడీగా ఉన్నాము ఎందుకంటే సేఫ్ సిటీస్ ఆర్ వెరీ ఎసెన్షియల్ టు బిల్డ్ ద గ్రోత్ ఆఫ్ అవర్ స్టేట్ కెమెరాల పర్యవేక్షణ డ్రోన్లతో నిఘా పెట్టిన విజయవాడలో పూర్తిస్థాయిలో రౌడీషీటర్ల ఆగడాలను పోలీసులు కట్టడి చేయలేకపోతున్నారు కఠిన చర్యలు తీసుకోకపోవడంతో రెచ్చిపోతున్నారు నగర బహిష్కరణ చేసిన ఏడాదో ఆరు నెలల్లో బయట ఉండి మళ్లీ నగరంలోని తిష్టవేస్తున్నారు